Hi friends, welcome to our channel. ఇప్పుడు మీకు కనిపించింది వచ్చేసి ఉప్పల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనమాట. అది ఇప్పుడైతే నేను కార్లో మా ఊరికి వెళ్తున్నాను. చాలా నెలల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి కార్లో వెళ్తున్నాము. తమ్ముడిది కారు రీసెంట్గానే తీసుకున్నాడు. మనకి రోడ్ సైడ్ ఇలా కొన్ని బొమ్మలు అలాగే మనకి కొన్ని ఐటమ్స్ పెట్టారు ఇంట్లో పెట్టుకునేవి. అవి పెట్టినప్పుడు ఇలా నేను కొంచెం వీడియో తీసుకున్నాను. అలాగే మనకి తాటి ముంజికాయలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు రోడ్ మీద. ఇక నేను కొంచెం వీడియోల కోసం ఇవన్నీ ఇక అలా కొంచెం తీసుకుంటూ వచ్చేసాను. చూడండి సైడ్కి విధంగా మనకి కొన్ని బొమ్మలు అయితే వేశారు ఇలా రాడ్ పైన. చూడండి మనకి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కారు, మనకి కొంచెం క్లియర్గా కనిపించకపోవచ్చు. అయితే ఇక్కడ నేను మా పెదనాన్న చనిపోయినప్పుడు ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది, అప్పుడు వెళ్ళాను అనమాట. అప్పుడు వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ పెళ్ళి ఉంది, ఆ పెళ్ళి గురించి వెళ్తున్నాను. అలాగే ఇక మా అమ్మ నాన్నల్ని కూడా చూద్దామనేసి వెళ్తున్నాను. ఇక చూడండి మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని కార్లో అయితే వెళ్తున్నాము. ఇది కొంచెం పెద్ద కార్ అనమాట. ఇది ఫ్యామిలీ కాకుండా కొంచెం ఆయన కంపెనీలో నడిపించుకోవడం కోసం తీసుకున్నాడు కారు. ఇక కారులో ముగ్గురమే ఉన్నాము. ముందు వచ్చేసి తమ్ముడు నడిపిస్తున్నాడు. ఒక్కడేమో పడుకున్నాడు చూడండి, మా పెద్దోడు పడుకున్నాడు, చిన్నోడేమో నా పైన కూర్చున్నాడు. ఎంతున్నా కానీ మనకి కొంచెం కార్లో ఫ్రీగా ఉం ఫ్రీగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇద్దరు నా మీదనే ఇక పడుకోవడము కూర్చోవడం వలన చాలా ఇదై ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక ఇక తప్పదు కదా, ఎందుకంటే ఒక్కదాన్నే ఇక ఇద్దరిని చూసుకొని ఇక వెళ్ళి రావాలి. అలాగే పిల్లలకి కూడా కొంచెం హాలిడేస్ ఉంది కదా, అందుకనే ఇక వాళ్ళకి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి తీసుకెళ్తే ఇక వాళ్ళు కూడా హ్యాపీగా అవుతారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారు వెళ్దామని చెప్పేసి, కానీ కాకపోతే నాకే టైం కుదరక ఇక బస్సులో వెళ్ళాలంటే చాలా రిస్క్ అయిపోతుంది. ఎందుకంటే బస్సులో ఇద్దరిని పిల్లల్ని తీసుకొని లాంగ్ జర్నీ అనమాట. పొద్దున సిక్స్ సిక్స్కి అలా స్టార్ట్ అవుతే మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేసరికి ఫోర్ ఫైవ్ అలా అవుతుంది. అందుకనే బస్సులో వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలతోని. ఆల్రెడీ మనకి సమ్మర్ కాబట్టి. ఇవి పిల్లల కోసం స్నాక్స్, చాకోస్ అలాగే బిస్కెట్స్ ఎలా తీసుకుపోయాను. ఇక వాళ్ళేమో ఇక డీమార్ట్లో మొన్న తీసుకొచ్చిన బొమ్మలు చేతిలో పట్టుకొని ఇక ఆడుకుంటున్నారు. నేనైతే ఈ చిన్న బ్యాగ్లో నుంచి ఇక నా జ్యువెలరీ అన్నీ దీంట్లో వేసుకున్నాను. అంటే గోల్డ్ది కాదు, ఈ రోల్డ్ గోల్డ్ది. ఇవి ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్, ఇవి థర్టీ రూపీసే, ఎక్కువ కాస్ట్ ఏం కాదు. చూడడానికి చిన్నగా అలాగే మనకి సింపుల్గా కనిపిస్తుందని చెప్పేసి ఇవి మనకి థర్టీ రూపీస్లో వస్తే తీసుకున్నాను. బాగుంది, కలర్ కూడా బాగుంది. అవైతే నేను చెవులకి వేసుకొని చూపిస్తాను. నాకు చిన్న గోల్డ్ రింగ్లు ఉండేవి, చిన్నవి గో అవి తీసేసి ఇవైతే వేసుకున్నాను. చూడండి ఎలా ఉందో మనకి. చూడండి మంచిగా మనకి హెవీగా కాకుండా లైట్ వెయిట్లో ఇలా వచ్చేసి మనకి లుక్ కూడా బాగుంటుంది. ఇలా చిన్నగా తీసుకుంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి. ఇక్కడైతే మా పిల్లల సైడ్కి ఇలా ఆడుకుంటున్నారు. కాకపోతే మా పెద్దోడు వచ్చేసి హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేస్తే ఊరికి వెళ్ళేదాకా వాడు ఒకటే వామిటింగ్స్, వాడికి ఏసీ పడక ఫుల్గా వామిటింగ్ చేసుకున్నాడు. ఇక వామిటింగ్ కార్లో మొత్తం ఖరాబ్ కాకుండా ఒక కవర్ పెట్టేసుకున్నాను. ఆ కవర్లోనే మొత్తం వామిటింగ్ చేపించుకున్నాను. కానీ కార్లో ఎక్కినప్పటి నుంచి దిగే వరకు అసలు ఏం ఫుడ్ ఏం తినలేదు పాపం వాడు. మొత్తం ఇక చాలా ఇదైపోయాడు వామిటింగ్ చేసుకుంటూ. ఇక చిన్నోడికి ఏం కాలేదు వామిటింగ్స్ అవి, కానీ ఇక ఇక ఆడుకుంటూ కొంచెం సేపు పడుకుంటూ అలా రెస్ట్ తీసుకున్నాడు. ఇక కొంచెం దగ్గరికి మా ఊరి దగ్గరికి వెళ్ళంగానే కొబ్బరి బొండాలు అవి ఇంకా జ్యూసెస్ అవి తీసుకొని కొంచెం వాడికి తాపించుకుంటూ ఇక ఊరి దగ్గరికి వెళ్ళంగానే ఇక సాయంత్రం ఫైవ్ అలా అయింది. ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిందనమాట మా ఇంటికి వెళ్ళేసరికి. వెళ్ళేసరికి పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి పెళ్ళికి వెళ్ళిపోయారు. మా దాంట్లో పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లోనే పెళ్లి జరుగుతుందండి. అక్కడికైతే నేను వెళ్ళట్లేదు, రిసెప్షన్కి మాత్రమే అటెండ్ అవుతాను. ఇక తమ్ముడు కారు ఇంటి ముందు ఈ విధంగా పెట్టేశాడు. నెక్స్ట్ డే ఇలా కల్లాపి చల్లేసి పేడతోనే ముగ్గులైతే వేసేసాము. పిల్లలు పాప ఆడుకుంటున్నారు, తమ్ముడు కూతురు. ఇది మా ఇల్లు అనమాట. చుట్టూ కంపౌండ్ కాంపౌండ్ వాళ్ళు చిన్న ప్లేస్లో ఈ విధంగా కట్టుకున్నారు. ఇది వచ్చేసి మనకి ఆవుల గురించి వేసుకున్న కొట్టం అనమాట, రేకులది. కింద చిన్న సంప అనమాట, భూమిలోకి పెట్టారు. ఇదైతే మనకి రేకులది కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ది చిన్న రేకులది కింద రూము. అది వచ్చేసి మనకి కిచెన్ అనమాట. ఇది తమ్ముడు పెళ్ళికి ముందు కట్టారు టూ ఇయర్స్ బ్యాక్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు డోర్ తీసి లోపలికి వెళ్తాను. రెండే రూములు అంటే ఎక్కువేమి ఉండదు మనకి. అమ్మ నాన్న వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఏం జాబ్స్ ఏం చేయరండి. ముందు రూమ్లో బీరువా, ఫ్రిడ్జ్, అలాగే మనకి కొన్ని బట్టలు, అలాగే బియ్యం సంచులు, అలాగే మనకి జొన్నలు లేకపోతే శనగలు అవన్నీ ఉంటాయి కదా, ఈ విధంగా పెట్టేసుకున్నారు. ఇక్కడైతే మనకి సైడ్కి ఈ విధంగా దేవుడి ఫోటోలు పెట్టేసుకున్నారు సెల్ఫ్లో. ఇక్కడ మనకి చిన్న ఫోటో ఫ్రేమ్ ఉంది చూడండి. అమ్మ, తమ్ముడు, అలాగే వాళ్ళ కూతురు, వదిన, ఇక వాళ్ళదండి. ఇక నేను చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉండి అటు నుంచి అటే ఇక పెళ్లి చేసుకొని చిన్న ఏజ్లోనే పెళ్లి చేసుకోవడం వలన నేను ఇక్కడ ఉండడం చాలా తక్కువ అనమాట. ఎప్పుడు మనకి స్కూల్ టైంలో హాలిడేస్ ఇస్తారు కదా, ఆ టైంలోనే వచ్చేదాన్ని. ఇక పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇంకా రావడమే ఉండదు మనకి. చాలా అంటే బాండింగ్ తక్కువ అనమాట అమ్మ నాన్నలతోని. సో ఇది వెనకాల రూమ్ అనమాట.
రెండే రూమ్లు అని చెప్పాను కదా, వెనకాల రూమ్లో ఇలా బీరువా ఉంటుంది వదిన వాళ్ళది. అలాగే మనకి కొన్ని పనికిరాని సామాన్లు పైన పెట్టేసుకున్నారు. ఇవి బియ్యం సంచులు అండి. ఇవి ఇక్కడ మనకి సైడ్కి మామిడి పళ్ళు ఉన్నాయి కదా, మనకి పొలం పక్కనే తోటలు ఉంటాయి, మావి కాదు తోటలు, వేరే వాళ్ళవి. ఇక వర్షానికి అలా రాలిపోయినప్పుడు వెళ్ళి తీసుకొస్తారు. అందులో కొన్ని ఇక పురుగులు ఉంటాయండి, చూసి తినాలి. ఇది వచ్చేసి మనకి చికెన్ మటన్ కోసుకుంటాం కదా, ఈ చెక్క అనేది కొన్నిసార్లు మధ్యలోకించి చిలుకుపోయి చిలుకుపోతుంది. ఇక అలా అవ్వకుండా ఇక పసుపు రాశారు టూ సైడ్స్. ఇలా కనుక పసుపు రాస్తే మనకి ఈ చింతపండు చెక్కనే ఎక్కువగా యూజ్ చేస్తారు ఇలా కట్ చేయడానికి. ఇక్కడ చిన్న సెల్ఫ్లో దేవుడి ఫోటోలు కూడా పెట్టుకున్నారు. ఇక ముందు రూమ్ నుంచి ఇలా బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ సైడ్కి చిన్న ప్లేస్ ఉంటుందండి సైడ్కి. ఆ తర్వాత నేను కిచెన్లోకి వెళ్ళి ఇక చూపిస్తున్నాను. ఇక పల్లెటూరులో ఎలా ఉంటుంది మీకు అందరికీ తెలిసిందే. ఇదైతే ఇక ఈ విధంగా గిన్నెలన్నీ వాళ్ళు సెల్ఫ్లలో సర్దుకున్నారు కడిగి. ఇక్కడ మనకి కట్టెల పొయ్యి మీదనే వండుతారు అన్నము, స్టవ్ మీద కర్రీస్ అవి అలా చేస్తారు. ఇది వచ్చేసి మనకి డోర్ పక్కనే ఇంకో స్టాండ్ కూడా ఉంటుందండి, అది చూపించలేదు. ఇక్కడ సైడ్కి మనకి బాత్రూమ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఇక కాంపౌండ్ వాల్ పక్కనే మనకి పొలాలు ఉంటాయండి. అది కనిపిస్తుంది కదా వైట్ కలర్ది బిల్డింగ్, అది వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ అనమాట. ఈ పొలం పక్కనే, ఇది మాది కాదు పొలము, వేరే వాళ్ళది. ఇక మనకి ముందు కొంచెం గుంతలా కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి బావి అనమాట. ఇంటి పక్కనే బావి ఉంటుంది. ఈ మా పొలం ఇక్కడి నుంచి ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది నడిచి వెళ్తే, దూరం ఉంటుంది. ఇదైతే వేరే వాళ్ళ పొలం అండి. ఇక్కడ చుట్టూ కూడా మన మా ఇల్లు వచ్చేసి లాస్ట్కి అనమాట, తాండాలో ముందుకుంటుంది పొలం పక్కనే. ఇక అన్నీ ఈ విధంగా ఉంటుంది లాస్ట్కి మాది. ఇక లైన్గా మూడు ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ పెదనాన్న వాళ్ళది, నెక్స్ట్ ఇంకో పెదనాన్నది, లాస్ట్కి మాదనమాట. ఆ టెంట్ కనిపించేది బాబాయ్ వాళ్ళది, వాళ్ళది అనమాట పెళ్ళి. ఇది కనిపిస్తుంది చూడండి బావి, ఇది ఇంటి ముందే ఉంటుందండి బావి. ఇది కనిపించు ఈ లైన్గా మూడు కనిపించే ఇల్లులు ఇద్దరు పెదనాన్న పెదనాన్న వాళ్ళది, మాదండి. ఈ రెండు ఇల్లుల మధ్యలోకించి వెనకాలకి వెళ్తే పెదనాన్న వాళ్ళ ఇల్లు ఉంటుంది, పెద్ద పెదనాన్న వాళ్ళది, మా సొంత పెదనాన్న అనమాట. ఆ పెదనాన్న వాళ్ళది ఇక్కడ అన్నయ్య వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు బయట వేరే సూర్యాపేటలో ఉంటారు, రూమ్ రెంట్కి తీసుకొని అక్కడనే వర్క్ చేస్తారు వాళ్ళు. ఇలా వాళ్ళకి ఇంత ప్లేస్ ఉంటుందండి. ఇది వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు, బాబాయ్ వాళ్ళది. తమ్ముడు కూతురు ఇప్పుడు డాన్స్ చేస్తుంది చూడండి.
చిన్న పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందండి. డీజే సౌండ్ వినిపిస్తే చాలు ఫాస్ట్గా ఇక డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది, అస్సలు ఆగదు. చూసారు కదా మా ఇల్లు అలాగే ఊరు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.